హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మన ఛానల్ నేను ఇప్పుడు ఫ్లైఓవర్ ఫ్లైఓవర్ని చేరుకున్నాం ఫ్రెండ్స్ ఇది ప్రకాశం బ్యారేజ్ ఫ్రెండ్స్ చూడండి ఎంత బాగుందో వర్షాలు బాగా కురటం వల్ల నీరు చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా ప్రవహిస్తుండో ఇటువైపు దుర్గమ్మ టెంపుల్ ఉంది ఫ్రెండ్స్ ప్రకాశం ని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో చూడండి మీరు ఇటువైపు నుండి కర్కదుర్గమ్మ ఆలయానికి ప్రవేశ మార్గం అండి టెంపుల్ చాలా బాగుంది ఫ్రెండ్స్ ఆకాశం మేఘావృతం అయి ఉంది ఫ్రెండ్స్ ఇప్పుడు మీరు చూస్తున్న మొత్తం కూడా ప్రకాశం బ్యారేజ్కి వెనకాల వైపు ఉండి ఫ్రెండ్స్